గతేడాది అక్టోబర్ ఏడు నాటి హమాస్ దాడులకు ప్రతీకారంగా ఇజ్రాయెల్ చేస్తున్న దాడులతో గాజాలో ఎటు చూసినా విధ్వంసమే దర్శనమిస్తోంది. బాంబు దాడుల్లో భారీ భవనాలు కూలిపోవడంతో ఎక్కడికక్కడ శిథిలాల కొండలు పేరుకుపోయాయి. గాజాను పునర్నిర్మించాలంటే దశాబ్దాలు పట్టవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. చాలా చోట్ల శిథిలాల కింద చిక్కుపోయిన మృతదేహాలను వెలికి తీయడం పోవడంతో దుర్వాసన వస్తోంది. అధిక సంఖ్యలో ప్రజలు ఒకచోట నివసిస్తుండడం, వ్యర్థాలు తొలగించకపోవడంతో వ్యాధులు ప్రబలుతున్నాయి.
ఇజ్రాయెల్ దాడులతో ధ్వంసమైన గాజా పునర్నిర్మాణానికి నలభై ఏళ్లకు పైగా సమయం పట్టవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. కొన్ని చోట్ల ప్రజలు కూలిపోయిన ఇళ్ల పక్కనే టెంట్లు వేసుకుని జీవిస్తున్నారు. గాజాకు ఎవరైనా వస్తే ఖచ్చితంగా కన్నీళ్లు పెట్టుకుంటారని బాధితులు వాపోతున్నారు. ఈ విధ్వంసానికి హమాసే కారణమని ఇజ్రాయెల్ ఆరోపించింది. గత ఏడాది తమ భూభాగంలోకి హమాసు చొచ్చుకొచ్చి బీభత్సం సృష్టించకపోయి ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదని పేర్కొంది. జనసాంద్రత ఉన్న ప్రాంతాల్లో హమాసు వందల కిలోమీటర్ల సొరంగాలు నిర్మించిందని, సైనిక సదుపాయాలకు సంబంధించిన సామగ్రిని అందులో పొందుపరిచిందని తెలిపింది. కొన్ని సొరంగాలు విశ్వవిద్యాలయాలు, ఆసుపత్రులు, ఇళ్ల కింద నుంచి నిర్మించుకుందని వెల్లడించింది. ఉపగ్రహ చిత్రాల ఆధారంగా సెప్టెంబర్లో ఐక్యరాజ్య సమితి వేసిన అంచనా ప్రకారం గాజాలోని అన్ని నిర్మాణాలలో దాదాపు నాలుగింట ఒక వంతు ధ్వంసమైనట్టు తెలుస్తోంది. రెండు లక్షల ఇరవై ఏడు వేల ఇళ్లు పూర్తిగా లేదా కొంతమేర అయినా దెబ్బతిన్నట్టు సమాచారం. కాల్పుల విరమణ జరిగినా శిబిరాల్లో ఉంటున్న లక్షలాది మంది ప్రజలు తిరిగి వారి ఇళ్లల్లోకి వెళ్లే పరిస్థితి లేదని తెలుస్తోంది. గాజాలో ఏడాది నుంచి ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల్లో నలభై ఒక్క వేలకు పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారని పాలస్తీనా ఆరోగ్యశాఖ అధికారులు తెలిపారు. మృతుల్లో సగానికి పైగా మహిళలు, పిల్లలు ఉన్నట్టు చెప్పారు. వేలాది మంది గాయపడ్డారని చెప్పారు. యుద్ధానికి ముగింపు ఎప్పుడు ఉంటుందో సరైన అంచనా లేకపోవడంతో పునర్నిర్మాణానికి గల ప్రణాళికలు ఇప్పుడే చెప్పలేమని పేర్కొన్నారు. ఒకవేళ యుద్ధం ఆగిపోయినా శిథిలాల తొలగింపు ప్రక్రియకు ఏళ్లు పడుతుందని, ప్రజలు ఇప్పుడు ఉంటున్న డేరాల్లోనే దుర్భరమైన జీవితం గడిపే అవకాశముందని పలువురు అధికారులు చెప్పారు. ఉత్తర గాజాలో పరిస్థితులు మరీ దారుణంగా ఉన్నట్టు అధికారులు తెలిపారు. గాజాలో నీరు, పారిశుద్ధ్య వ్యవస్థ కుప్పకూలిందని చెప్పారు. ఎనభై శాతానికి పైగా ఆరోగ్య సౌకర్యాలు దెబ్బతిన్నాయని, ఇజ్రాయెల్ దాడుల్లో భారీ సంఖ్యలో రోడ్లు ధ్వంసమయ్యాయని తెలిపారు. ఈ ఏడాది జనవరి వరకు గాజాలో జరిగిన నష్టంపై అంచనా వేసిన ప్రపంచ బ్యాంక్ మొత్తం పద్దెనిమిది పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల నష్టం వాటిల్లినట్టు పేర్కొంది. రెండు వేల ఇరవై రెండులో వెస్ట్ బ్యాంక్, గాజా ఉమ్మడి ఆర్థిక ఉత్పత్తికి ఇది సమానమని పేర్కొంది. యుద్ధం కారణంగా గాజాలో దాదాపు నలభై మిలియన్ టన్నుల శిథిలాలు మిగిలిపోయాయని ఐక్యరాజ్యసమితి అంచనా వేసింది. ఇది న్యూయార్క్ సెంట్రల్ పార్కును సుమారు ఇరవై ఐదు అడుగుల వరకు నింపడానికి సరిపోతుందని పేర్కొంది. శిథిలాల తొలగింపునకు పదిహేను సంవత్సరాలు పట్టవచ్చని, అందుకు దాదాపు ఆరు వందల యాభై మిలియన్ డాలర్లు ఖర్చవ్వొచ్చని అంచనా వేసింది. యుద్ధానికి ముందు గాజాలో యాభై శాతం నిరుద్యోగం ఉండగా అది ఎనభై శాతానికి పెరిగినట్టు ఐక్యరాజ్యసమితి పేర్కొంది. దాదాపు గాజాలోని ప్రజలంతా పేదరికంలో మగ్గుతున్నారని చెప్పింది. గాజాలోని ఇరవై మూడు లక్షల మందిలో తొంభై శాతం వివిధ ప్రాంతాలకు వలస వెళ్లారు. పలుచోట్ల ఈ ఏడాది ఏప్రిల్లో ఇజ్రాయెల్ దాడులు ఆపింది. దీంతో వలస వెళ్లిన వారిలో కొందరు తిరిగి తమ ఇళ్లకు వెళ్లేందుకు యత్నించగా కన్నీళ్లే మిగులుతున్నాయి. ఎక్కడ చూసినా కూలిపోయిన ఇళ్లు, గుర్తుపట్టలేనంతగా మారిన పరిసరాలే దర్శనమిస్తున్నాయి. ఒకవేళ ఇంటి శిథిలాలు తొలగిస్తే అందులో శవాలు కనిపిస్తాయో లేక పేలని బాంబులు ఉంటాయోనని భయాందోళనకు గురవుతున్నారు. టెంట్లలో నివసిస్తున్న వారి పరిస్థితి దారుణంగా ఉన్నట్టు తెలుస్తోంది. విద్యుత్, నీటి సదుపాయం, టాయిలెట్లు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పలుచోట్ల ఆహారం దొరక్క ప్రజలు అలమటిస్తున్నారు. కడుపు నింపుకునేందుకు పలుచోట్ల కలుపు మొక్కలు తిన్న ఘటనలు వెలుగుచూశాయి. చాలా చోట్ల శిథిలాల కింద చిక్కుకుపోయిన మృతదేహాలను వెలికి తీయకపోవడంతో దుర్వాసన వస్తోంది. అధిక సంఖ్యలో ప్రజలు ఒకచోట నివసిస్తూ ఉండటం, వ్యర్థాలు తొలగించకపోవడంతో వ్యాధులు ప్రబలుతున్నాయి. హమాస్ దాడులకు ప్రతీకారంగా గాజా సహా పలుచోట్ల తొలుత వైమానిక దాడులతో విరుచుకుపడ్డ ఇజ్రాయెల్ తర్వాత భూతల దాడులు చేసింది.